పెద్దపల్లి మండలం పెద్ద బొంకూరు మాజీ ఎంపీటీసీ భర్త మిట్టపల్లి వెంకటేశంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మహనీయుల ఆశయ సాధన సమితి అధ్యక్షులు బొంకూరి కైలాసం డిమాండ్ చేశారు.
పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ కారుపాకల సంపత్ కుమార్, ఏరుకొండ రమేష్లకు కల్వల శంకర్ భూమి ఆక్రమణతో సంబంధం లేదన్నారు. మిట్టపల్లె వెంకటేశం దురుద్దేశంతో రెండు వర్గాల మధ్య చిచ్చు పెడుతూ బీసీలపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయిస్తున్నారని ఆరోపించారు. వెంకటేశం మానసికంగా వేధిస్తున్నారని సంపత్ కుమార్, రమేష్ తమను ఆశ్రయించినట్లుగా పేర్కొన్నారు. సమావేశంలో అంబాల నరేష్, కారుపాకల సంపత్ పాల్గొన్నారు.
ఈరోజు బీసీలు పడుతున్న ఇబ్బందుల గురించి ఈరోజు ముందుకు రావాల్సి వచ్చింది. ఎందుకంటే మా సంఘంలో బీసీలు కూడా మా వాళ్ళే కాబట్టి అందరి తరపున కూడా మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉంటాం. ఈరోజు జరిగే ఇబ్బందులు పెద్ద బొంకూర్ మిట్టపల్లి వెంకటేశం కల్వల శంకర్ అనే వ్యక్తిని పట్టుకొని సంపత్ గారిని, రమేశం గారిని వీళ్ళందరిపైన ఇంకో 8 మంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టుకుంటూ తిరుగుతూ ఉంటాడు. ఎవరు? మాజీ ఎంపీటీసీ భర్త. ఇది గత 5 సంవత్సరాల నుండి ఒక 10 మందిని నానా ఇబ్బందులు పెడుతుండ్రు. మరి అది దేని గురించి ఇబ్బంది పెడుతుండ్రో, ఇది ఎన్ని రోజుల వరకు దీనికి ముగింపు చెప్తాడు అనేది తెలియకుండా పోతుంది. ఎందుకంటే ఒక ఎస్సీలు ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అది మా ఎస్సీలకు ఒక వజ్రాయుధము, అది మాకు ఒక కంకణం లాంటిది. దాన్ని ఖచ్చితంగా వాడుకునేటప్పుడే వాడుకోవాలి. మాకు ఆ హక్కు ఉన్నది, మేము వాడుకుంటాం. కానీ ఈ మిట్టపల్లి వెంకటేశం అనే వ్యక్తి ఈ ల్యాండ్ ఏదైతే ఉన్నదో అని కల్వల శంకర్ అనే వ్యక్తిని తీసుకొచ్చి ఈ 8 మంది మీద పెద్ద బొంకూరు సర్పంచ్, చిన్న కల్వల సర్పంచ్, ఒక హోదాలో ఉన్న వాళ్ళు వీళ్ళు రోడ్ల మీద తిరగకుండా వీళ్ళను మానసికంగా ఇబ్బంది పెడుతుండ్రు. అసలు కల్వల శంకరు స్థలానికి వీరికి ఎలాంటి సంబంధం లేదు. మధ్యలో ఈ వెంకటేష్ అనే వ్యక్తికి అసలు సంబంధం లేదు. కావాల్సుకొని వీళ్ళ కల్వల మల్లేష్ ల్యాండ్ వాళ్ళు తీసుకున్నారని, వాళ్ళు పట్టా చేయించుకున్నారని వీళ్ళ మీద ఒక బురద చల్లుకుంటూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టుకుంటూ అయినా కానీ పోలీసు వ్యవస్థ ఉన్నది, అది ఎంక్వైరీ చేస్తారు, ఏం చేయాలో చేస్తూ ఉంటారు, అది మాకు సంబంధం లేదు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళపై బీసీలు బీసీల పైననే మోసాలు చేసుకుంటూ వాళ్ళ మీదనే ఎస్సీలతోటి అట్రాసిటీ కేసులు పెట్టడం అనేది వెంకటేష్ అన్న గారు మీకు సరైంది కాదు. మీరు ఏం చేస్తారో, ఏమేం చేస్తారో, ఎక్కడెక్కడ తిరుగుతారో అన్నీ మాకు తెలుసు, మాకు అవసరం లేని ముచ్చట. కానీ మా సంఘానికి వీళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ 9 మంది బాధితులు మాకు న్యాయం జరగాలి, మేము మానసికంగా ఇబ్బంది పడుతున్నాము, మేము మా ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా మేము సిద్ధపడుతున్నాము. ఎందుకంటే ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయినప్పుడు అది పోలీసులు ఎంక్వైరీ చేస్తారు, దాన్ని కేసులు చేస్తారా జైలుకి పంపుతారా అది పోలీసులు చేసుకుంటారు. కానీ అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా వీళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాలని ఈ వెంకటేశ్వర చెప్తాడు, ఏ యాక్ట్ పెట్టాలని ఈ వెంకటేశ్వర చెప్తాడు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ఎవరికి పని కాకుండా ఎంఆర్ఓ మీద కేసు పెడతాడు. దాంట్లో చేసే సుంక సంబంధిత ఆఫీసర్లు అందరిపైన కూడా కేసులు పెట్టుకుంటూ ఈయన పెట్టాడు. ఆ దళితుల మల్లేశ అనే శంకర్ అనే ఎవరైతే ఉన్నారో అతనితో కేసులు పెట్టిస్తాడు. కనుక చట్టం అంతా గుడ్డిది కాదు. వెంకటేశన్న గారు వాళ్ళు కున్ను స్థలానికి ఎలాంటి సంబంధం లేదు, అట్టిగా వాళ్ళ స్థలానికి వీళ్ళు ఆక్రమించుకున్నారని వాళ్ళ మీద ఒక బురద చల్లి వాళ్ళని రోడ్డు మీద తిరగకుండా చేస్తుండ్రు. అది వాళ్ళు మీరు మానసికంగా ఇబ్బంది పెడుతుండ్రు. ఇప్పటికైనా మీరు వెనుకకు వెళ్ళండి, మీరు రండి, నేను వాళ్ళను ఇద్దరు పిలుస్తా, కల్వల మల్లేశ, కల్వల శంకర్ అనే వ్యక్తిని కూడా పిలుద్దాం. వీళ్ళ ల్యాండ్ ఎక్కడున్నది, వాళ్ళ ల్యాండ్ లేదంటుండ్రా, నేనే వస్తా, దాన్ని కనీలు పాతాము. అంతేగాని ఉన్న ల్యాండ్ లేదనుకుంటూ చెప్పుకుంటూ మీరు పేపర్ పరంగా చూసుడు కాదు. మొన్నటికి మొన్న కలెక్టరేట్కి వచ్చిన, కలెక్టరేట్ వస్తే అసలు విషయం